2018 రిజల్ట్లో చూసుకుంటే చాలామంది వ్యక్తుల్లో కొంతమంది నేను పరిశీలనగా చూశాను. వారు ఏంటంటే ప్రతి విభాగం సంబంధించి అంటే టీజీటీ కానీ పీజీటీ కానీ స్కూల్ విభాగంలో అందరూ 80 పైగా మార్కులు సంపాదించుకుని టాప్ 5 ర్యాంకుల్లో ఉన్నారు. ఈ టాప్ 5 ర్యాంకులు ఉండేటప్పుడు వాళ్ళకి ఉద్యోగం ఖచ్చితంగా అన్ని విధాల్లో కూడాను అన్ని సెక్షన్లో కూడా వారే విభాగంలో పై స్థానంలో ఉండేవారు. ఈ విధంగా పై స్థానంలో ఉండడం వల్ల వారు మాత్రమే అన్ని ఉద్యోగాలు కూడా సంపాదించుకోగలిగారు. ఆ విధంగానే వాళ్ళని చూసిన వెంటనే నాకు అనిపించింది, ఈసారి ఖచ్చితంగా 2000 తర్వాత ఉన్నటువంటి ఏ డిఎస్సిలో అయినా సరే నేను 80 మార్కులు పైన సంపాదించుకొని ఖచ్చితంగా టాప్ 1లో టాప్ 2లో నేనే ఉంటానని చెప్పేసి అనుకున్నాను. ఆ విధంగానే PGT STATE 1stలో వచ్చాను. స్కూల్ అసిస్టెంట్ చూసుకుంటే స్టేట్ జిల్లాలో సెకండ్ ర్యాంక్ సంపాదించుకున్నాను. టీజీటీ జోన్ 1 పరిధిలో రెండో ర్యాంక్ సంపాదించుకున్నాను. ప్రతిదీ కూడా టాప్ 1, 2 అనే ర్యాంకుల్లో మాత్రమే నేను సంపాదించగలిగాను. ఇదంతా కూడా కేవలం ఒక ఫెయిల్యూర్ అవ్వడం ద్వారానే సాధ్యమైంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక ఫెయిల్యూర్ అవ్వడం ద్వారా మనం దాని నుంచి చాలా విషయాలు నేర్చుకుంటాం. ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యామో, ఏ విషయం పరంగా ఫెయిల్యూర్ అయ్యామో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫెయిల్యూర్ అయిన ప్రతి విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా దాన్ని పుషప్ తీసుకుంటూ దాన్ని ముందుకు సాగించాలి. అందరికీ నమస్కారం అండి. నా పేరు పట్నం ధర్మారావు. మాది శ్రీకాకుళం జిల్లా జీసీడ మండలంలోని వాండ్రంగి గ్రామం అండి. ఏపీ ప్రభుత్వం నిర్వహించినటువంటి మెగా డిఎస్సి 2025లో పీజీటీ తెలుగు విభాగంలో రాష్ట్రంలో మొదటి ర్యాంకు సంపాదించుకున్నాను. అదేవిధంగా ఎస్ఏ తెలుగు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి జిల్లా రెండవ స్థాయి ర్యాంకు సంపాదించుకున్నాను. అదేవిధంగా టీజీటీ తెలుగు విభాగం సంబంధించి జోన్ 1 పరిధిలో రెండో ర్యాంకును, రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకు సంపాదించుకున్నాను. అయితే నేను ఇటువంటి విజయాన్ని సంపాదించుకోవడానికి కారణమైనటువంటి విషయాల గురించి మీతో తెలియజేయడం కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. నా విషయంలో సంబంధించి నేను ముందుగా 2018-19 సమయంలో నేను డిఎస్సి రాయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి సాహిత్య జ్ఞానం లేకపోవడం వలన ఏమైందంటే నేను జాబ్ సాధించలేకపోయానండి. దాని తర్వాత చూసుకుంటే 2018లో నాకు పరిచయమైనటువంటి వెంకటేష్ గారు నాకు తెలియజేయడం జరిగింది. ఏంటంటే యూజీసీ నెట్ జేఆర్ఎఫ్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని జేఆర్ఎఫ్ సంపాదించుకోవడం ద్వారా మాత్రమే నువ్వు యూనివర్సిటీకి వెళ్ళడం జరుగుతుంది, దాని ద్వారా ఉద్యోగ సంపాదన అనేది చాలా సులభంగా జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే అందులో భాగంగా 2019 కరోనా ప్రాంతంలో రావడం జరిగింది. ఆ సమయంలో మాదంతా కూడా విశ్వబ్రాహ్మణ కుటుంబం సంబంధించిన వాళ్ళము. మేమంతా కార్పెంటర్ పని చేసుకునే వాళ్ళం. మా నాన్నగారు సంబంధించి చూసుకుంటే తండ్రి పేరు తిరుపతిరావు అండి, తల్లి పేరు సరస్వతి. మాకు మా కుటుంబంలో నలుగురు అన్నదమ్ములం అయి ఉన్నాము. అయితే ఇద్దరు అన్నదమ్ములు కూడా ప్రభుత్వ సంబంధించి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి వాళ్ళు విఫలమయ్యారు. దాని తర్వాత తమ్ముడు చూసుకుంటే తమ్ముడు ఎంబీఏ కంప్లీట్ అయ్యి ఉన్నాడు. వాడు ప్రభుత్వం సంబంధించినటువంటి ఉద్యోగాల్లో వారు ఇప్పటికీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అదృష్టవశాత్తు నాకు దైవ సహాయం వలన, కుటుంబ సభ్యుల సహకారం వలన నాకు ఈ జాబ్ సంపాదించుకోవడం జరిగింది. చూసుకుంటే 2018 తర్వాత నాకు జేఆర్ఎఫ్ కోసమే నేను రాయడం జరిగింది. రాయడం జరిగిన తర్వాత 2019లో నాకు కరోనా తర్వాత నేను UGC NET JRF సంపాదించడం జరిగింది. 2020 ప్రాంతంలో ఈ మాకు ఎన్నో ఉన్నతమైనటువంటి ఉత్తరాంధ్ర చదువుల తల్లిగా భావించినటువంటి ఈ ఆంధ్ర యూనివర్సిటీలో నేను అడుగు పెట్టడం జరిగింది. యూనివర్సిటీలో అడుగు పెట్టగానే నాకు కనిపించిన విభాగం ఏంటంటే తెలుగు విభాగం. ఈ తెలుగు విభాగం చూసుకుంటే మాకు పరిశోధన నిమిత్తం నాకు పర్యవేక్షకులుగా డాక్టర్ అయ్యగారి సీతారత్నం గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే తెలుగు శాఖకు ఒక మహోన్నతమైనటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారనుకుంటే అది డాక్టర్ జర్రా అప్పారావు గారిని విశ్వసిస్తున్నాను. ఎందుకంటే శాఖలో చూసుకుంటే చాలా మంది విద్యార్థులు ఇంత ప్రశాంతంగా వారి యొక్క చదువుని కొనసాగించగలుగుతున్నారంటే అది వారి యొక్క ప్రేమాభిమానాలు మాత్రమే. చూసుకుంటే పరిశోధనలో భాగంగా పరిశోధకులు అందరూ కూడాను ఒక డిపార్ట్మెంట్ సంబంధించి ఒక విభాగంలో ఒక సీనియర్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇంకొక విధంగా కానీ ఒక మొదటి సంవత్సరం విద్యార్థులు ఎంతమంది అయితే ఉన్నారో ఒక 60 మంది విద్యార్థులు అనుకుంటే తెలుగు శాఖలో ఈరోజు 60 మంది పైగా ఉన్నటువంటి పరిశోధకులు ఉన్నారు. ఈ విభాగంలో ఉండడానికి కారణం ఏంటంటే విద్యార్థులనే రేపు పరిశోధకులుగా తయారు చేయాలన్నది వారి యొక్క సంకల్పంగా నేను చెప్పవచ్చు. అదేవిధంగా వేరు వేరు యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు కూడా పరిశోధనల భాగంగా మాకు ఇక్కడ సీట్ కావాలని అడిగినప్పుడు వారు ఎంతో ప్రేమతో ఆదరాభిమానాలతో ఇక్కడ సీట్ని కల్పించడం జరిగింది. ఎక్కడో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా తీసుకొచ్చి యూనివర్సిటీలో పెట్టి వారికి పరిశోధన అనే మాటను పరిచయం చేసి వారందరికీ కూడా PhD డిగ్రీని కల్పించడం అనేది వారికి మాత్రమే సాధ్యమవుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో చూసుకున్నప్పుడు ఎక్కడా కూడా ఎటువంటి PhDలు అనేవి చాలా తక్కువ మాత్రమే ఉంటున్నాయి. కానీ సెంట్రల్ యూనివర్సిటీ తర్వాత చూసుకుంటే రెండో స్థానంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉందని చాలాసార్లు మేము తెలుసుకున్నాము. వారి మాటల్లో తెలియజేయడం కూడా మాకు సంతోషం అనిపిస్తుంది. అయితే పరిశోధన అనేది ఎంత ముఖ్యమో రెండో విధంగా మన ఉద్యోగ జీవితం కూడా అంతే ఇంపార్టెంట్ అని తెలియజేయడం జరిగింది. ఎందుకోసమంటే పరిశోధన ద్వారా ఇంటి ముందు ఒక డాక్టర్ అని చెప్పేసి ఒకటి వస్తుంది, డిగ్రీ మాత్రమే వస్తుంది. కానీ ఉద్యోగ సంపాదన చేయడం ద్వారా మాత్రమే రేపు భవిష్యత్తులో ఆర్థికంగా కుటుంబాన్ని సహాయపడగలమని మాత్రం తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధంగా శాఖాధ్యక్షులు మనకి ఏం చేస్తూ ఉంటే ప్రతి సమావేశంలో కానీ కార్యక్రమంలో కానీ అందరినీ పాలు పంచుకునేలా చేస్తూ నిర్వహణ సామర్థ్యాన్ని మాలో కల్పించారు. అదేవిధంగా ఉద్యోగ సంపాదన అనేది ఖచ్చితంగా చేయడం ద్వారానే మాత్రమే గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు సంపాదించుకున్నటువంటి ఉద్యోగమే మీరు సంపాదించుకున్నటువంటి జ్ఞానానికి మార్కుగా కనిపిస్తుందని చెప్పేసి చాలా మార్లు మాకు వెనుకుండి నడిపించి ఒక జ్ఞాన జ్యోతిని మాలో వెలిగించారు. అటువంటి గురువుకు మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రోజు కూడా ఉదయాన్నే 5 గంటలు నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని 6 గంటల సమయం అయ్యేసరికి పుస్తకాల పైన మనం కూర్చొని చదువుతుండడం జరిగేది. రోజు ప్రణాళికలో భాగంగా పొద్దు పొద్దున్నే తెలుగు మెథడ్స్ అనేది రాయడం.
చదువుకుంటూ ఉన్నాను. దాని తర్వాత టిఫిన్ చేసేంత వరకు దాన్ని చదువుతూ, టిఫిన్ చేసిన తర్వాత కొంతసేపు జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి కొన్ని ఎస్ఎన్ఎస్ సంబంధించి వాళ్ళకి సంబంధించి యాప్లో ఉన్నటువంటి క్లాసులు వినేవాడిని. ఆ తర్వాత చూసుకుంటే తెలుగు కంటెంట్ సంబంధించి జి నాగయ్య గారి పుస్తకాలు చదువుకుంటూ సాహితీ జ్ఞానాన్ని పెంపొందించుకున్నాను. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం తర్వాత కొంతసేపు నిద్రించి, ఆ తర్వాత ఏదైతే మనకు కష్టతరంగా అనిపిస్తుంది అన్నటువంటి విషయాలైన సైకాలజీ, పెర్స్పెక్టివ్ని ఎస్ఎన్ఎస్ యాప్ వారి యొక్క పుస్తకాలు చదువుతుండేవాడిని. సాయంత్రం సమయంలో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎక్కువ విభాగం నేను చదివేవాడిని. ఎందువల్లంటే సాయంత్రం విభాగాలకు సంబంధించి రోజులో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టేవారు. వాటిని చదవడం ద్వారా ప్రతి విషయాన్ని కూలంకషంగా నేర్చుకోవాలనే ఆలోచన నాలో కలిగింది. ఆ విధంగానే రాత్రి సమయం వచ్చేసరికి గ్రూప్ డిస్కషన్ పెట్టుకుంటూ ప్రతి విషయంలో ఉన్నటువంటి సందేహాన్ని మిత్రులతో పంచుకుంటూ ఆ సందేహం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా 100కి 100% నివృత్తి చేసుకొని ఈరోజు ఈ విజయాన్ని సంపాదించుకోగలిగాను. ఆ విషయంలో నాకు సంబంధించిన వరకు పుస్తకాల జాబితాను మీకు తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తెలుగు కంటెంట్ సంబంధించి జి నాగయ్య గారి సాహిత్య సమీక్ష, పింగిలి లక్ష్మీకాంతం గారి సాహిత్య విమర్శకు సంబంధించిన పుస్తకము, అదేవిధంగా వెలమల సింహన్న గారి సాహిత్య సంబంధించిన పుస్తకాలు, కొర్లపాటి శ్రీరామూర్తి గారికి సంబంధించిన పుస్తకాలు చదువుతూనే ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మనకు విమర్శ సంబంధించి చూసుకుంటే రామరాజు భూషణ్ సంబంధించినటువంటి విమర్శ పుస్తకం రాయడం జరిగింది, దాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే బాల వ్యాకరణం సంబంధించి వంతరాం రామకృష్ణారావు గారి ఘంటాపద వ్యాఖ్యానము, రమణీయ వ్యాఖ్యానం కూడా చదవడం జరిగింది. దాంతోపాటుగా ఛందోదర్పణంలో ఉన్నటువంటి ఎత్తులు ప్రాసల కోసం అని చెప్పేసి రోహిణి పబ్లికేషన్ సంబంధించిన చిన్న పుస్తకాన్ని తీసుకొని చదవడం ద్వారా ఎంతో ఉపయోగకరమైంది. అదేవిధంగా మనకి తెలుగు కంటెంట్ సంబంధించి ఎక్కువ శాతం మనకి ఈ పుస్తకాలు చదవడం జరిగింది. దీంతో పాటుగా మనకు ప్రైవేటు పుస్తకాలు అయినటువంటి అధ్యాపక విజయం, తెలుగు సర్వస్వం వంటి పుస్తకాలు కూడా చదవడం చాలా ఉత్తమం. అంతేకాకుండా తెలుగు మెథడ్స్ మనకి 20 మార్కులు ఉన్నాయి. వాటికి సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకాలు ఒక 2 పుస్తకాలు మనకి సూచించడం జరిగింది. ఆ పుస్తకాలని సూచించడం కూడా మనకి చాలా మంచి పని అయింది. అయితే వాటితో పాటు అకాడమీ పుస్తకాలు చదవడంతో పాటు నేను ఎస్ఎన్ఎస్ వారి యొక్క లోక్నాథ్ రెడ్డి గారు రచించినటువంటి ఆ తెలుగు మెథడ్ పుస్తకం తీసుకోవడం నాకు ఎంతో ఉపయోగకరమైంది. అదేవిధంగా ఎస్ఎన్ఎస్ సంబంధించి సైకాలజీ నాగేశ్వరరావు గారు రాసిన పుస్తకాలు, వారి క్లాసులు నాకు ఉపయోగకరంగా మారి 5కి 5 మార్కులు సంపాదించుకోగలిగాను. అదేవిధంగా పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి దుర్గారావు సార్, తర్వాత తీగల జనార్దన్ రెడ్డి గారి క్లాసులు మరియు వారి యొక్క పుస్తకాలు నాకు ఉపయోగపడినాయి. అదేవిధంగా చూసుకుంటే ఎస్ఎన్ఎస్ సంబంధించి వారు ఉదయం కాలము, సాయంకాలము కూడా యూట్యూబ్లో ఫ్రీగా నిర్వహించినటువంటి యూట్యూబ్ క్లాసులు, కరెంట్ అఫైర్స్ క్లాసులు, జీకే కరెంట్ అఫైర్స్ క్లాసులు ఎంతగానో ఇన్స్పైర్ పుట్టించి జీకే 10 మార్కులు కానీ నాకు 7 మార్కులు సంపాదించుకోవడానికి కారణభూతమయ్యాయి.
ముందుగా DSC సైట్లో వచ్చినటువంటి ఏదైతే సిలబస్ ఉంటుందో ఆ DSC సిలబస్లో ఉన్నటువంటి దాన్ని మొత్తం డౌన్లోడ్ చేసుకుంటూ మనం రోజువారీ మనం ఏదైతే మనం ఎదురుగా చూస్తున్నట్టు గోడ పైన కానీ తలుపు పైన కానీ అంటించుకొని రోజుకు ఎంతవరకు సిలబస్ కంప్లీట్ చేయగలమో వాటిని అంతా కూడా టిక్ పెట్టుకుంటూ కంప్లీట్ చేసామనే ఆలోచన మన బుర్రలోకి రావాలి. ఆ విధంగా వచ్చినప్పుడు మాత్రమే పూర్తి సమాచారం మన దగ్గర ఉంది అనుకున్నప్పుడే పూర్తిగా మన మైండ్ అంతా కాన్ఫిడెన్స్గా మారుతుంది. అప్పుడు మనం విజయం సాధించగలం అనే నమ్మకం మనలో మనకి ఏర్పడుతుంది. డియర్ ఫ్రెండ్స్, మనం చూసుకుంటే ప్రతి గోడ పైన కూడా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా నా తోటి మిత్రులంతా కూడాను కీ పాయింట్స్ అనేవి ఇలా రాసుకుంటూ గోడ పైన అంటించడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగకరంగా అవుతుంది. ఈ విధంగా రాయడం అనేది జరగడం ద్వారా ప్రతి ఒక్కరు రూమ్కి వచ్చేటప్పుడు వీటి గురించే మనం మాట్లాడుకుంటున్నాం, వీటి గురించే మనం చేస్తున్నాం. దీని ద్వారా సబ్జెక్ట్ అనేది మనకి ముందుగా ఇంప్రూవ్ అయింది. ఇవన్నీ రాసుకోవడం ద్వారా లేచి లేవగానే మనం ఇది చూసుకుంటూ చిన్న డౌట్ వచ్చినా సరే వెంటనే ఇలా కళ్ళు వెత్తి చూడగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా గోడ పైన కానీ మనకు ఎదురుగా కనిపించే ఏ ప్రాంతంలో అయినా సరే మనం రాయడం ద్వారా అది మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. ఏపీ మెగా DSC Telugu విభాగం సంబంధించి DSC సిలబస్లో మనకి అతి ప్రధానమైన మార్కుల్లో చూసుకుంటే తెలుగు కంటెంట్. ఈ తెలుగు కంటెంట్ సంబంధించి మనం చాలా పుస్తకాలను చదవాల్సి ఉంటుంది. అయితే అందులో భాగంగా నేను చదివినటువంటి ఒక ఉత్తమమైన పుస్తకంగా నేను భావించింది తెలుగు అధ్యాపక విజయం. ఈ పుస్తకాన్ని నేను JRF సాధించడానికి, యూనివర్సిటీలో అడుగు పెట్టడానికి, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో తెలుగు విభాగంలో నేను మొదటి ర్యాంక్ సంపాదించుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా మారింది. దీనిలో పాటుగా నేను ఏవైతే ఆధార గ్రంథాలైనటువంటి పుస్తకాలు ఉన్నాయో వాటిని కూడా నేను తీసుకోవడం జరిగింది. ఉదాహరణ చూసుకుంటే మనం జి నాగయ్య గారి పుస్తకం ఉంటుంది. ఇవి రెండు సంపుటాలు ఉంటాయి. ఈ రెండు పుస్తకాలు నేను చదవడం జరిగింది. అదేవిధంగా కొర్లపాటి శ్రీరామూర్తి గారి సాహిత్య చరిత్ర చదువుకున్నాను. అదేవిధంగా వెల్వన సింహన్న గారి సాహిత్య చరిత్రను, సాహిత్య విమర్శను కూడా చదువుకోవడం జరిగింది. ఇంకా చూసుకుంటే మనకి తెలుగు మెథడాలజీకి సంబంధించి ఎస్ఎన్ఎస్ వారి యొక్క పుస్తకం, లోకనాథ్ రెడ్డి గారు రాసినటువంటి ఈ పుస్తకం ఏదైతే ఉంటుందో దీన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని తీసుకోవడం ద్వారా నాకు PGT విభాగంలో 19.5 మార్కులు సంపాదించుకోగలిగాను. దాంతోపాటుగా చూసుకుంటే మనకి సైకాలజీ సంబంధించిన పుస్తకం చూసుకుంటే ఎస్ఎన్ఎస్ వారి యొక్క ఎస్ఎన్ఎస్ పుస్తకమైనటువంటి ఈ సైకాలజీ పుస్తకం ఇది చూసుకుంటే మనకి నాగేశ్వర సార్ రాసింది. ఇందులో నాకు DSC విభాగంలో 5కి 5 మార్కులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే పెర్స్పెక్టివ్ సంబంధించిన ఎస్ఎన్ఎస్ పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో కూడా మనం తీసుకోవడం రాయడం జరిగింది. తీగల జనార్దన్ రెడ్డి గారు రాసినటువంటి పుస్తకం. దీంతో పాటు మనకి సంబంధించి ఎంతో ప్రముఖమైనటువంటి పుస్తకము మనం చూసుకుంటే తెలుగు వ్యాకరణం, తెలుగు మల్లాది రామకృష్ణారెడ్డి గారు రాసినటువంటి ఈ తెలుగు వ్యాకరణం చదవడం ద్వారా పారిభాషిక పదాలైనటువంటి వాటి గురించి వివరణాత్మక వివరాలు తెలియజేయడం జరిగింది. తెలుగు సూత్రాల గురించి తెలియజేయడం జరిగింది. ఇది నాకు ఎంతో ఉపయోగకరమైంది. అదేవిధంగా చూసుకుంటే మనకి యతులు ప్రాసకు సంబంధించి చూసుకుంటే చందో దర్పణం రోహిణి పబ్లికేషన్ వారు రాసినటువంటి ఈ పబ్లికేషన్లో యతులు ప్రాసల గురించి సవివరణాత్మకంగా ఉదాహరణ పూర్వకంగా ఇందులో ఉండడం జరిగింది. ఈ పుస్తకం తీసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా భావన. అదేవిధంగా తర్వాత మనం చూసుకుంటే కవితోద్యమానికి సంబంధించి అకాడమీ పుస్తకం అనేటువంటి ఈ కవితోద్యమాల పుస్తకం, దీన్ని చదవడం ద్వారా పూర్తి 100కి 100% న్యాయం జరుగుతుందనే ఉద్దేశంలో నేను చెప్పగలను. మనకు సంబంధించి ఆ విధంగానే చూసుకుంటే తెలుగు భాషకి సంబంధించి మనకి భద్రిరాజు కృష్ణమూర్తి గారు రాసినటువంటి భాష సమాజం సంస్కృతి అనే పుస్తకము చాలా ఉత్తమం. వీటి ద్వారానే మనం ప్రతి విషయాన్ని కూడా చదవడం జరుగుతుంది. అయితే మిత్రులారా, చాలామంది దగ్గర ఈ పుస్తకాలు ఉండలేకపోవచ్చు. ఇవి లేనప్పుడు ఏం చేస్తాం అనే ఆలోచన రావచ్చు. ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే ప్రైవేట్ పబ్లికేషన్ అటువంటి కొన్ని పుస్తకాలు మనం తీసుకొని చదవడం చాలా ఉత్తమమైన పని. ఉదాహరణకు అధ్యాపకం విజయం లాంటిది పుస్తకాలు కానీ, తెలుగు సర్వస్వం వంటి పుస్తకాలు కానీ, సాహిత్య దీపిక మద్దిలేటి గారి పుస్తకాలు కానీ ఇలాంటివి తీసుకొని చదవడం ద్వారా మనకి సాహిత్య జ్ఞానం లభిస్తుంది. దీని ద్వారా మనం డిఎస్సిలో కానీ, రేపు రాబో జిఎల్జిఎల్ ఉద్యోగాల్లో కానీ ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించుకొని మంచి ర్యాంకుల్లో మన కుటుంబాన్ని ఆర్థిక భరోసా ఇవ్వగలమని చెప్పేసి నేను నమ్ముతున్నాను. మీ అందరికీ మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఒకే పుస్తకం ద్వారా జ్ఞానం సంపాదించుకోవడం చాలా సులభ సాధ్యమైన విషయం కాదు. ఎందుకంటే వివిధ రకాలైనటువంటి పుస్తకాలు చదవడం ద్వారానే ఈరోజు నేను విజయం సాధించగలిగాను. కాబట్టి ఒక పుస్తకాన్ని పూర్తిగా 100కు 100% చదువుతూనే ఆ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను ఇంకొక పుస్తకంలో ఉంటే ఈ పుస్తకంలో నోట్ చేసుకోవడం కానీ, వేరుగా నోట్స్ రాసుకుని ఉంచుకోవడం కానీ చేయడం చాలా ఉత్తమమైన పనిగా నేను భావిస్తున్నాను.
జీవితంలో విజయాలు సంపాదించడానికి చాలా కారణాలు ఉంటాయి. కానీ అందులో ముఖ్య కారణము అపజయము. అపజయం సాధించడం ద్వారా మాత్రమే ఒక మెట్టును మనం సంపాదించుకోగలము. ఎప్పుడైతే మనం సాధించుకున్నటువంటి విజయానికి వెనుక ఖచ్చితంగా ఒక అపజయం అనేది ఉంటుంది. ఈరోజు మనం సంపాదించుకున్న ఒక అపజయము ఖచ్చితంగా మనం ఒక ఫెయిల్యూర్ మాత్రమే మనం సక్సెస్ వైపు నడిపిస్తుందని చెప్పేసి నేను చెప్తున్నా. 2018 రిజల్ట్లో చూసుకుంటే చాలామంది వ్యక్తుల్లో కొంతమంది నేను పరిశీలనగా చూశాను. వారు ఏంటంటే ప్రతి విభాగం సంబంధించి అంటే టీజీటీ కానీ, పీజీటీ కానీ, స్కూల్ విభాగంలో అందరూ 80 పైగా మార్కులు సంపాదించుకుని టాప్ 5 ర్యాంకుల్లో ఉన్నారు. ఈ టాప్ 5 ర్యాంకులు ఉండేటప్పుడు వాళ్ళకి ఉద్యోగం ఖచ్చితంగా అన్ని విధాల్లో కూడాను అన్ని సెక్షన్లో కూడా వారే విభాగంలో పై స్థానంలో ఉండేవారు. ఈ విధంగా పై స్థానంలో ఉండడం వల్ల వారు మాత్రమే అన్ని ఉద్యోగాలు కూడా సంపాదించుకోగలిగారు. ఆ విధంగానే వాళ్ళని చూసిన వెంటనే నాకు అనిపించింది, ఈసారి ఖచ్చితంగా 2000 తర్వాత ఉన్నటువంటి ఏ డిఎస్సిలో అయినా సరే నేను 80 మార్కులు పైన సంపాదించుకొని ఖచ్చితంగా టాప్ 1లో టాప్ 2లో నేనే ఉంటానని చెప్పేసి అనుకున్నాను. ఆ విధంగానే PGT STATE 1stలో వచ్చాను. స్కూల్ అసిస్టెంట్ చూసుకుంటే స్టేట్ జిల్లాలో సెకండ్ ర్యాంక్ సంపాదించుకున్నాను. టీజీటీ జోన్ 1 పరిధిలో రెండో ర్యాంక్ సంపాదించుకున్నాను. ప్రతిదీ కూడా టాప్ 1, 2 అనే ర్యాంకుల్లో మాత్రమే నేను సంపాదించుకోగలిగాను. ఇదంతా కూడా కేవలం ఒక ఫెయిల్యూర్ అవ్వడం ద్వారానే సాధ్యమైంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక ఫెయిల్యూర్ అవ్వడం ద్వారా మనం దాని నుంచి చాలా విషయాలు నేర్చుకుంటాం. ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యామో, ఏ విషయం పరంగా ఫెయిల్యూర్ అయ్యామో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫెయిల్యూర్ అయిన ప్రతి విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా దాన్ని పుషప్ తీసుకుంటూ దాన్ని ముందుకు సాగించాలి. దాని ద్వారా మాత్రమే మనం ఉద్యోగాన్ని సంపాదించగలమని నేను భావిస్తున్నాను.
సమస్త జీవితానికి ప్రాణకోటి ఎంత ఆధారమో సమస్త జీవనాలు బతకడానికి కూడా పంచభూతాలు అంతే ఆధారం. ఈ పంచభూతాల ఆధారం వల్లనే సమస్త జీవితం కూడా నడుస్తూ ఉంటుంది. ఆ విధంగానే నా విజయం సాధించడానికి పంచర భూతాలు లాంటి ఒక 5 వ్యక్తులు, 5 సంస్థలు నాకు ఉన్నాయి. ఈ 5 సంస్థల గురించి మీకు తెలియజేయడమే నా ఉద్దేశం. మొదటిగా చూసుకుంటే DSC అనగానే నాకు అనిపించింది ఎస్ఎన్ఎస్ యాప్ వాళ్ళు, ఎస్ఎన్ఎస్ సంస్థ వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేను సంబంధించి ఎస్ఎన్ఎస్ తెలుగు విభాగం సంబంధించిన కోర్సు సంపాదించుకోగలిగాను. ఆ తర్వాత కార్తికేయ పబ్లికేషన్ సంబంధించి జయశంకర్ గారు నిర్వహించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ నేను రాయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే సాహిత్య సురభి గ్రూప్ సంబంధించి వెంకటేష్ గారు చాలా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాశారు. దీన్ని కూడా నేను ఫాలో అయ్యాను. అదేవిధంగా తర్వాత సంబంధించి ఆన్లైన్ ఏదైతే ఉంటుందో కోచింగ్ సెంటర్ పల్లి చిన్నారావు గారు ఆధ్వర్యంలో నడిచినటువంటి శ్రీ గాయత్రి కోచింగ్ సెంటర్ ద్వారా నేను చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. వారి ద్వారా నేను అక్కడ ఉన్నటువంటి మిగతా ఉపాధ్యాయ బృందం ద్వారా కూడా నేను కూలంకషంగా విషయాలు నేర్చుకున్నాను. దాని తర్వాత చూసుకుంటే తెలుగు స్టడీ సర్కిల్ గౌరీశంకర్ గారు ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ పెట్టడం ద్వారా నాకు నాలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అనేది పెరగడం జరిగింది. దీంతో ఈ 5 రకాలైనటువంటి విషయాలను తెలుసుకోవడం ద్వారా నేను ఈరోజు ఇంతటి విజయం సంపాదించుకోగలిగాను. మరీ ముఖ్యంగా మీకు చూసుకుంటే ఎక్కడైనా సరే తెలుగు సాహిత్యం సంబంధించి కానీ తెలుగు విమర్శ సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. కానీ కష్టతరమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటుందో ఆ బాల వ్యాకరణం గురించి కానీ ఛందోదర్పణం గురించి కానీ ఈ విషయాలను మనం తెలుసుకోవాలంటే ఎలా, చాలా విషయాలు చాలామంది సులభంగా చెప్పగలరు. అందులో భాగంగా నాకు దొరికినటువంటి ఒక అవకాశం తెలుగు YouTube Badi సంబంధించింది. ఈ YouTube Badi సంబంధించినటువంటి ఆ వ్యవస్థాపకులు దేవరాపు ఈశ్వరరావు గారు చాలా వీడియోస్ని మనకు సులభతరంగా అర్థమయ్యేటట్టుగా మనకి తెలియజేయడం జరిగింది. అందులో ఛందోదర్పణం సంబంధించిన వీడియోలు, ప్రాసలు ఎత్తులకు సంబంధించిన విషయాలు చాలా స్పష్టంగా చాలా తేలిగ్గా మనకి అర్థమయ్యేలా తెలియజేయడం జరిగింది. బాల వ్యాకరణం సంబంధించిన చాలా సూత్రాలు మనకి కఠినతరంగా ఉంటాయి. వాటిని కూడా ఈ కాలం వాళ్ళకి సరిపడినటువంటి వ్యవహారిక భాషలో చాలా చక్కగా వివరించారు. అంతేకాకుండా విమర్శ సంబంధించిన విషయాల గురించి కానీ, కంటెంట్ సంబంధించిన ఇతర విషయాల గురించి కానీ ప్రతి విషయాన్ని కూడా తెలియజేస్తూ విద్యార్థులకు, అభ్యర్థులకు ఎంతో సులభతరం చేశారు.